క్యాన్సల్ చేసిన దుబ్బాక రోడ్డు వెంటనే, క్యాన్సల్ చేసిన దుబ్బాక రోడ్డు వెంటనే, క్యాన్సల్ చేసిన దుబ్బాక రోడ్డు వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం క్యాన్సల్ చేసిన దుబ్బాక రోడ్డు వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం క్యాన్సల్ చేసిన దుబ్బాక రోడ్డు వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం
ఖబర్దార్ కాంగ్రెస్ అసమర్థ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ అసమర్థ నాయకులారా, క్యాన్సల్ చేసిన రోడ్డు వెంటనే, క్యాన్సల్ చేసిన రోడ్డు వెంటనే.
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి. దుబ్బాక రోడ్డు వెంటనే
ఈరోజు దుబ్బాక పోయేటువంటి ప్రధాన రహదారి ఏదైతే ఉందో మద్దికుంట, ముస్తాబాద్ టౌన్, మద్దికుంట, మోయినకుంట ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి కేసీ కేటీఆర్ గారు పద్నాలుగు కోట్లతో నిధులు మంజూరు చేస్తే ఈరోజు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ పద్నాలుగు లక్షల పద్నాలుగు కోట్ల వర్కును తీసుకుపోయి వాళ్ళ కాన్స్టిట్యున్సీకి తరలించడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నిధులు తెచ్చే సాధన కాదు, తెచ్చిన నిధులు కాపాడుకునే సాధన కూడా అయితలే అని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఈ రోడ్డుకు రోడ్డు కాకపోవడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అసమర్థ నాయకత్వంతోనే ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తరలించడం జరిగిందని చెప్పేసి సుస్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము పదమూడు పదమూడు నెలలుగా మీ మీ గవర్నమెంట్ వచ్చి పదమూడు నెలలుగా వేచి చూస్తా ఉన్నాం. ఇప్పటికైనా డబుల్ రోడ్ వెంటనే శాంక్షన్ చేపించి వెంటనే పనులు మంజూరు చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము దీని మీద ఉధృతమైనటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో తీసుకునే ఆలోచన ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి దుబ్బాక రోడ్డు శాంక్షన్ చేసే దిశగా మేము పోరాటం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటుగా మోయినకుంట, మద్దికుంట, ముస్తాబాద్ పట్టణ ప్రజల సహకారంతో ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ రోడ్డు శాంక్షన్ చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి అవసరమైతే పాదయాత్ర ద్వారా కలెక్టర్ ఆఫీసు, దాంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ముట్టడిస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు చేసిన పనుల గురించి కాదు, ఈ రోజు మీరేం చేస్తారు? మేము ఒకటే అడుగుతాం, నిధులు తెచ్చే సాధన కాదు, తెచ్చిన నిధులు కూడా వాడుకో రాకపోతే మీరు ఎందుకు మీ ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఈరోజు పూర్తిగా స్పందిస్తున్నాం అని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
కనబడుతుంది ఈ శిలాఫలకము. అప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ మంత్రి గారు కల్వకుంట్ల రామన్న గారు ఇక్కడ ఈ ముస్తాబాద్ నుండి దుబ్బాక పోయేందుకు మద్దికుంట మోయినకుంట వరకు పద్నాలుగు కోట్లతో నిధులు మంజూరు చేసినారు. శిలాఫలకం వేసిరు, ప్రారంభోత్సవం తొందరలో ఉండే, అంటే పనులు ప్రారంభం అయ్యేది. అప్పుడు ఆలోపు ఎలక్షన్స్ కోడ్ వచ్చినాయి. ఎలక్షన్ కోడ్ రాగానే అక్కడే ఆగిపోయింది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్నాలుగు కోట్లను ఆర్అండ్బి మినిస్టరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన నల్గొండ జిల్లాకు జీవో ఇచ్చి మరి దీన్ని క్యాన్సిల్ చేస్తున్నట్టుగా జీవో ఇచ్చి మరి దీన్ని ఈ రోడ్ను నల్గొండకు తీసుకుపోవడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి అసమర్థ నాయకత్వానికి ఇది నిర నిదర్శనం. అంటే ఒక రోడ్డు వస్తే ఆ రోడ్డును మళ్ళీ క్యాన్సిల్ చేయడానికి ఒక జీవో ఇచ్చిందంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వము, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు ఏం చేస్తా ఉన్నారు, అలానే ఇక్కడ బాధ్యత బాధ్యులుగా ఉన్నటువంటి ఆది శ్రీనివాస్ గారు ఏం చేస్తా ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ పద్నాలుగు కోట్ల రోడ్డు తీసుకుపోయి వేసుకున్నారు, ఇప్పటికీ పదమూడు నెలలే. ఎందుకంటే ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి, నాయకత్వానికి సమయం ఇవ్వాలి. సరే వీరు మళ్ళీ మాట్లాడుకొని తీసుకొస్తారేమని చెప్పి మేము ఇప్పటిదాకా వెయిట్ చేసాం. వాళ్ళు ఏది చేస్తలేరు. ఎంత ఘోరం అంటే అఫీషియల్గా కంపెనీలను టెండర్లకు పిలిచారు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే ఒక కంపెనీకి టెండర్ అయింది. ఈ ఈ యొక్క ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే అగ్రిమెంట్ అయింది. ఆ కంపెనీకి వర్క్ సంబంధించిన అగ్రిమెంట్ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అయినాక కూడా దీన్ని తన్నుకపోయారంటే ఏ రకంగా జరుగుతూ ఉంది, మన ప్రాంతాన్ని మన ప్రాంతం మీద ఏ రకంగా కాంగ్రెస్ వివక్ష చూపిస్తూ ఉన్నదో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. మేమందరం కూడా ఇక్కడ అధైర్యపడేది లేదు. ఖచ్చితంగా రానున్న రోజులలో ఇక్కడ ఉన్నటువంటి ముస్తాబాద్, మద్దికుంట, మోయినకుంట ప్రజలందరినీ కలుపుకొని బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాటం చేస్తాం. పదమూడు నెలల సమయాన్ని ఈ యొక్క కాంగ్రెస్ నాయకత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చాం. వాళ్ళు చేస్తలేరు. అయినా మేము అధైర్యపడేది లేదు. ఖచ్చితంగా రానున్నటువంటి ఆరు నెలల మాసం లోపల ఇక్కడ మళ్ళా కొబ్బరికాయలు కొట్టిపిస్తాం. ఖచ్చితంగా ఈ రోడ్డు ప్రారంభ ప్రారంభమయ్యేటువంటి పనులు ప్రారంభమయ్యే విధంగా చూస్తాం. ప్రజలందరూ కలుపుకొని పెద్ద మొత్తంలో ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. ఆల్రెడీ పెద్ద మొత్తంలో కార్యక్రమం చేసుకుందాం అనుకుంటే ఎలక్షన్ కోడ్ ఉంట్లా మేము చెవులో పువ్వు పెట్టుకొని నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే ముస్తాబా నుండి మద్దికుంట, మోయినకుంట వరకు పోయేటువంటి రోడ్డుకు సంబంధించినటువంటి ఉద్యమ కార్యాచరణను బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తెలియజేస్తాం. ప్రజలందరినీ కలుపుకొని పెద్ద మొత్తంలో ఉద్యమిస్తాం. అవసరమైతే రోడ్ల మీదకి వస్తాం, అవసరమైతే పాదయాత్రలు చేస్తాం. ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకత్వం ఏదైతే అధిక అధిక నాయకత్వం ఉందో, అవసరమైతే జిల్లా బాధ్యత చూస్తున్నటువంటి ఆది సీన్ గారి ఇల్లును కూడా, క్యాంప్ కార్యాలయాన్ని కూడా అవసరమైతే ముట్టడిస్తాం. మా రోడ్డు మేము సాధించుకుంటామని చెప్పి ప్రజలు ఎక్కడ కూడా అధైర్యపడద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతాన్ని కేటీఆర్ గారు ఇన్ని రకాలుగా ఇన్ని పైసలు ఇచ్చి ఈ ప్రాంతాన్ని ఇట్లా అభివృద్ధి చేసిరు. ఒక్క పద్నాలుగు కోట్ల వరకు మా గత ప్రభుత్వం ఇచ్చిన పనిని కూడా మీరు మళ్ళా తీసుకొచ్చి చేపించేటువంటి సత్తా మీ దగ్గర లేకపోవడం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. రానిక స్థా రాబోయేటువంటి స్థానిక సంస్థలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి బుద్ధి చెప్పడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ప్రజలు మౌనంగా ఉన్నారు, ఏం చేయాలని అనుకోకూడదు. ప్రజలు బాగా విఘ్నులు, ప్రజలకు అన్ని తెలిసి ఉంటాయి, అందరూ మాట్లాడరు. ఏ సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సమయం వచ్చినప్పుడు మీకు ఏం బుద్ధి చెప్పను ఆ రకంగా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.